హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా విద్యార్థులకు, ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్. ఆగస్టు 21న కూడా సెలవు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆగస్టు 15 నుండి వరుస సెలవులు రావడంతో విద్యార్థులు పండగ చేసుకుంటున్నారు. ఇక ఆగస్టు 15 నుండి 19 వరకు వరుసగా 5 రోజుల పాటు సెలవులు వచ్చాయి. చాలా వరకు ఉద్యోగులకు కూడా ఈ సెలవులు వర్తిస్తాయి. ఇక స్వతంత్ర దినోత్సవం, వరలక్ష్మి వ్రతం, శనివారం, ఆదివారం, రాఖీ పౌర్ణమి వంటి పండుగలు వరుసగా రావడంతో విద్యార్థులకు వెంట వెంటనే 5 రోజుల పాటు హాలిడేస్ వచ్చాయి. దాంతో చాలామంది సొంతూళ్లకు ప్రయాణం అయ్యారు. శ్రావణ మాసం ప్రారంభం కావడంతో వరుస పండుగలు వస్తున్నాయి. ఈ నెలలో వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి, కృష్ణాష్టమి వంటి పండుగలు వస్తున్నాయి. వీటి తర్వాత వినాయక చవితి మరియు దసరా వంటి పండుగలు కూడా క్యూ కడతాయి. దాంతో విద్యార్థులకు వరుసగా సెలవులు రానున్నాయి. ఇక ఆగస్టులో ఇప్పటికే విద్యార్థులకు వరుసగా 5 రోజులు సెలవులు వచ్చాయి. ఆగస్టు 19 వరకు సెలవులు ఉండగా ఒక్కరోజు గ్యాప్తో ఆగస్టు 21 బుధవారం నాడు కూడా సెలవు రాబోతుంది అని సమాచారం. అయితే దీనిపై విద్యాశాఖ నుంచి ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. మరి ఆగస్టు 21న సెలవు ఎందుకంటే, తాజాగా సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సమర్థిస్తూ తీర్పు వెల్లడించిన సంగతి తెలిసిందే. ఇక దీనిపై బహుజన సంఘాల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఎస్సీ ఎస్టీ రెండు వర్గాల్లో ఉపవర్గీకరణ చేపట్టాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలకు నిరసనగా ఆగస్టు 21వ తేదీన భారత్ బంద్కు భీమ్సేన్ ట్రైబల్ ఆర్మీ చీఫ్ పిలుపునిచ్చాయి. ఇక భీమ్సేన్ ట్రైబల్ ఆర్మీ చీఫ్ బంద్ పిలుపునకు పలు సంఘాలు మద్దతిచ్చాయి. అంతేకాక ఆగస్టు 21న దేశంలోని అన్ని పాఠశాలలు, కాలేజీలు మూసివేయాలని కోరుతున్నాయి. ఇక ప్రభుత్వాలు దీనికి సానుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉండటంతో విద్యార్థులకు మరొక రోజు సెలవు జతకానుంది. ఇక ఆగస్టు నాలుగో వారంలో 24న నాలుగో శనివారం చాలా వరకు పాఠశాలలు సెలవు లేదంటే హాఫ్ డే స్కూల్స్గా ప్రకటిస్తారు. ఆగస్టు 25న ఆదివారం, అలానే ఆగస్టు 26 కృష్ణాష్టమి సందర్భంగా సెలవు ఉండే అవకాశం ఉంది. మొత్తం మీదుగా ఆగస్టు నెలలో విద్యార్థులకు భారీ ఎత్తున సెలవులు వచ్చాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.